My name is Raghavendra, studying 8th class. అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. బలపం పట్టించిన బాధ్యతలను, నా సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, మన సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను, అజ్ఞానం కమ్ముకున్న రోజులను, మన చీకటిని చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం కమ్ముకున్న రోజులను, మన చీకటిని చీల్చేసిన మేధస్సును. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోర శాసించరగ గమతలమును. అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశము మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. Thank you to all.